వారు కూడా ఇక్కడికి ఇచ్చేసి నన్ను ఆశ్రయిస్తూ మూడు వందల ఒక్క రూపాయి కానుకలుగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబీకులను యా ద్వారకావాసుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎలవేళ సల్లగా రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఐరాల పెద్దగొల్లపల్లి గ్రామ నివాస సభ్యులు, నాకు ప్రథమ శిష్యుడు, మన భజన బృందాలందరినీ కూడా నా యొక్క భజన బృందాలనే మన యూట్యూబ్లో కూడా చూస్తున్నారు కదా మీరు. దాని కారకుడైనటువంటి నాకు ప్రథమ ప్రథమ శిష్యుడైనటువంటి గుణశేఖర్ గారు, అమర్రాజా వ్యాను డ్రైవర్ గారు, వారు కూడా ఇక్కడికి ఇచ్చేసి నన్ను ఆశ్రయిస్తూ రెండు వందల పదహారుల కానుకలుగా సమర్పించుకున్నారు. వీరిని వీరి కుటుంబీకులను యా ద్వారకావాసుడైనటువంటి శ్రీకృష్ణ పరంధాముడు అనుదినము అనుక్షణము సర్వకాలమందు సదా రక్షించాలని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం. జానకి రమణ గోవింద. మళ్ళీ అరవై ఎలుగుంట బాబు గారు వారు కూడా ఇక్కడికి ఇచ్చేసి నన్ను ఆశీర్వదిస్తూ
ఎలుగుబంటి అడవిలో కదా ఉంటుందా?
ఉండేదాన్నే
నువ్వు ఏడు పిలిస్తే ఎట్ట వస్తుందా?
అదన్నా మేలే, కలర్ కొంచెం తూగానే ఉంటుంది. బాబు గారు కూడా నన్ను ఆశీర్వదిస్తూ రెండు వందల పదహారు కానుకలుగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబీకులను యా దేవదేవుడైనటువంటి శ్రీమన్ నారాయణమూర్తి ఎలవేళ చల్లగా రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నా. ఇందిరా రమణ గోవింద అన్న రావణ కెంపమ్మ.